అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait Vlogs. Harihara Veeramallu Kuwait లో ప్రీమియర్ షో, ఫ్యాన్ షో ఎంత గ్రాండ్గా ఫ్యాన్స్ అయితే సక్సెస్ చేశారో చూడండి. ఈ వీడియో లాస్ట్లో వచ్చేసి ఒక ట్విస్ట్ ఉంది. ఆ జనసేన కార్యకర్త ఏమన్నాడో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమైపోతుంది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. కళ్యాణ్ బాబు, బాబులకే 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 బాబు.
అన్నయ్య అన్నయ్య పేరు చెప్పండి, అన్నయ్య పేరు.
బాబులకే బాబు,
కళ్యాణ్ అన్నాడు బాబు, నన్ను ఎందుకు నన్ను లేపుతారు ఎందుకురా బాబు?
బాబులకే బాబు,
ఓయ్, కళ్యాణ్ అన్నయ్య పేరు పిలు. బాగా వచ్చేస్తున్నాను ఒకసారి. కళ్యాణ్.
బాబులకే బాబు, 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 బాబులకే బాబు. జగన్ గారి మొగుడు, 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 బాబులకే బాబు, బాబులకే బాబు.
అన్నా వీడియో మొత్తం అంతా చూసే ఉంటావు, అందులో ఏది నచ్చిందో ఏది నచ్చలేదో కామెంట్ అయితే ఖచ్చితంగా అయితే పెట్టేసేయి. అది నాకు కూడా ఆ పదం నాకు నచ్చలేదు. ఇంకోటి ఏమరా అంటే పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాన్స్కి కానీ జనసేన కార్యకర్తలకు కానీ దయచేసి నేను ఒకటే అయితే కోరుకుంటున్నాను, మీరు ఎంజాయ్ చేయండి.
ఫ్యాన్ షో, ప్రీమియర్ షో ఒక ఫ్యాన్ గా ఎంజాయ్ అయితే సూపర్ గా అయితే చేశారు. అలాగే చెయ్యండి కంటిన్యూ. సో ఒక్కటి జగనన్నని మాత్రం తిట్టడం దాంట్లో చాలా తప్పు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఎక్స్ సీఎం అతను జగనన్నకి అలా తిట్టడం అయితే నాకు కూడా నచ్చలేదు బ్రదర్స్. దయచేసి ఇంకోసారి అలాగైతే తిట్టకండి. ఎందుకురా అంటే అది జనసేన పార్టీకే చెడ్డ పేరు వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో అలాగే కువైట్లో ప్రీమియర్ షో ఎలా ఉండదో ఖచ్చితంగా అయితే మీరు కామెంట్ అయితే పెట్టండి. సో వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ కోసము ఆ గంట సింబల్ని కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.